ఫ్రెండ్స్, బుల్లెట్ ట్రైన్లో ప్రయాణిస్తూ కిటికీలోంచి బయటకు చూస్తే మీకు ఒక అద్భుత దృశ్యం కనిపిస్తుంది. అదేంటంటే రైలు పట్టాల పక్కన ఉన్న చిన్న చిన్న పరికరాలు బుల్లెట్ ట్రైన్ వచ్చే స్పీడ్ కి కరెంటును ఉత్పత్తి చేయగలవు. ఇదేదో హాలీవుడ్ సినిమా సీన్ కాదు, ఇది నయా భారత్. భారతదేశం తన రైల్వే పట్టాలతో చైనా, జపాన్ మరియు యుఎస్ వంటి టెక్ దిగ్గజాలను కూడా ఆశ్చర్యపరిచేలా చేస్తుంది. బొగ్గును కాల్చని లేదా ఆనకట్టలను నిర్మించని గాలి నుండి బిలియన్ల రూపాయల విలువైన విద్యుత్తును ఉత్పత్తి చేసే సాంకేతికత గురించి మనం మాట్లాడుకుంటున్నాం. భారతదేశాన్ని ఇంధన సూపర్ పవర్ గా మార్చే దిశగా ఈ సాంకేతికత ఒక ప్రధాన అడుగు వేయనుంది. భారతీయ రైల్వేలు దాని పట్టాలపై ఎలాంటి టెక్నాలజీని ఏర్పాటు చేస్తున్నారంటే ఈ టెక్నాలజీతో ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించబోతున్నారు. అదేంటో వివరంగా తెలుసుకోబోయే ముందు మన దేశ శాస్త్రవేత్తలు చేసే పనులకు మీరు గర్వపడితే ఈ వీడియోకి లైక్ కొట్టి జై హింద్ అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, భారతదేశం నేడు టెక్నాలజీలో కొత్త శిఖరాలను అధిరోహిస్తుంది. భారతదేశం యొక్క పెరుగుతున్న శక్తి అనేక దేశాలకు కంటి నిండా కునుకు లేకుండా చేస్తుంది. కానీ చాలా దేశాలు భారతదేశంతో కలిసి పనిచేయాలని కోరుకుంటున్నాయి. దాని పెరుగుతున్న బలాన్ని ప్రశంసిస్తున్నాయి. భారతదేశం చంద్రుని దక్షిణ ధ్రువంపై అడుగుపెట్టిన ప్రపంచంలోనే మొదటి దేశంగా అవతరించడం ద్వారా భారతదేశం యొక్క పెరుగుతున్న శక్తిని మనం అంచనా వేయవచ్చు. పునర్వినియోగ రాకెట్ సాంకేతికతను కలిగి ఉన్న ప్రపంచంలోనే ఏకైక దేశం భారతదేశం. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన లేజర్ ఆయుధం దుర్గా టూ మన దగ్గర సిద్ధంగా ఉంది. డిఆర్డిఓ యొక్క ఖాళీ ఆయుధం చైనా మరియు పాకిస్తాన్లపై ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా వినాశనం కలిగించగలదు. సూటిగా చెప్పాలంటే రక్షణ రంగం నుండి అంతరిక్షం వరకు భారతదేశం ఎటువంటి మైలురాళ్లను సాధించిందంటే వాటిని సాధించడం కాదు కదా, ఊహించడం కూడా కష్టం. ప్రపంచంలోని శక్తివంతమైన దేశాలు తమ కల్లో మాత్రమే దీని గురించి ఆలోచించి ఉండాలి. ఒకవైపు ఇస్రో తన సాంకేతికతతో అంతరిక్షంలో అలలు సృష్టిస్తుంటే, మరోవైపు భారత రైల్వే కూడా భారతదేశానికి కీర్తిని తీసుకురావడంలో వెనకడుగేయడం లేదు. భారతీయ రైల్వేలు ప్రతిరోజు రైల్వే రంగంలో తన విజయాన్ని స్థాపిస్తున్నాయి. vane bharat వంటి అత్యంత చౌకైన మరియు ఆధునిక రైళ్లను అత్యంత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేయడం ద్వారా మన రైల్వేలు ఈ రంగానికి రారాజుగా మారాయి. అంతేకాకుండా భారతదేశం, చైనా, రష్యాల ఈ పెరుగుతున్న స్థానాన్ని చూసి అమెరికా మరియు జపాన్ నివ్వెరపోతున్నాయి. నేటి వీడియోలో రైల్వేల అభివృద్ధి చేసిన విప్లవాత్మక సాంకేతికత గురించి మనం మాట్లాడదాం. ప్రస్తుతం ప్రపంచంలోని కొన్ని దేశాలు మాత్రమే దీనిపై పనిచేస్తున్నాయి. రైల్వేల ఈ సాంకేతికత పూర్తిగా విజయవంతమైతే భారతదేశం ఇంధన రంగంలో భారీ ప్రోత్సాహాన్ని పొందుతుంది. మనం అలాగే వాస్తవానికి భారతీయ రైల్వేలు విద్యుత్ ఉత్పత్తి కోసం కొత్త మరియు ప్రత్యేకమైన సాంకేతికతను అభివృద్ధి చేశాయి. ఈ సాంకేతికత సహాయంతో మనందరికీ ఇప్పుడు విద్యుత్ అందుబాటులో ఉంటుంది. అందరికీ తెలిసినట్టుగా విద్యుత్ సాధారణంగా నీరు మరియు బొగ్గు నుండి ఉత్పత్తి అవుతుంది. ఇది చాలా ఖరీదైంది, మన పర్యావరణానికి గణనీయమైన హానిని కలిగిస్తుంది. ఈ సాంప్రదాయ ప్రక్రియలో టర్బైన్లు మరియు ఆల్టర్నేటర్లు కీలక పాత్ర పోషిస్తాయి. టర్బైన్ అనేది ఏదైనా ద్రవం లేదా వాయు ప్రవాహం నుండి శక్తిని అందించే యాంత్రిక పరికరం. దీన్ని సాధారణంగా టర్బో మిషన్ అని కూడా పిలుస్తారు. దీనికి రోటర్ అసెంబ్లీ అని పిలువబడే కదిలే భాగం, దానిపై అమర్చబడిన బ్లేడ్లు ఉంటాయి. అయితే ఆల్టర్నేటర్ అనేది పవర్ హౌస్ లో ఇన్స్టాల్ చేయబడిన జనరేటర్. దీని పని యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మార్చడం. కానీ ఫ్రెండ్స్, రైల్వే అభివృద్ధి చేసిన సాంకేతికత దీనికంటే చాలా అధునాతనమైంది, తెలివైంది కూడా. ఈ టెక్నాలజీతో మనకు ప్యూర్ విద్యుత్ లభించడమే కాకుండా చాలా చౌకైన విద్యుత్తును కూడా ఉత్పత్తి చేయవచ్చు. భారతీయ రైల్వేలు టర్కీ అడుగుజాడలను అనుసరిస్తున్నాయి. కానీ ఇప్పుడు ఈ టెక్నాలజీలో భారత రైల్వేలు టర్కీ కంటే ముందుంది. టర్కీలో రోడ్డు పక్కన ఉన్న మినీ విండ్ టర్బైన్లు ఏర్పాటు చేయబడ్డాయి. వాహనాలు రోడ్డుపైకి వెళ్లేటప్పుడు ఈ మినీ విండ్ టర్బైన్లు వాటి వేగం వల్ల ఏర్పడే ఒత్తిడి కారణంగా తిరుగుతాయి. దానివల్ల విద్యుత్ ఉత్పత్తి చేయబడుతుంది. కానీ భారతదేశం ఒక అడుగు ముందుకు వేసి ఈ మినీ విండ్ టర్బైన్లను రోడ్లపై కాకుండా రైల్వే ట్రాక్ల వైపు ఏర్పాటు చేస్తుంది. గంటకు వంద లేదా నూట అరవై కిలోమీటర్ల వేగంతో రైలు పట్టాల మీద వెళ్ళినప్పుడు అది స్వయంగా విద్యుత్తును ఉత్పత్తి చేస్తుందని ఊహించుకోండి. ఇది దాని చుట్టూ బలమైన గాలిని సృష్టిస్తుంది. సాధారణంగా ఈ శక్తి వృధా అవుతుంది. కానీ ఇప్పుడు ఈ గాలి మినీ విండ్ టర్బైన్లకు శక్తినిస్తుంది. దానివల్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. ఈ పనిని భారతదేశ పశ్చిమ రైల్వే ప్రారంభించిందని నేను మీకు చెప్తున్నాను. ఈ మినీ విండ్ టర్బైన్లను ముంబై సమీపంలోని కార్ మరియు నైగావ్ రైల్వే స్టేషన్ల మధ్య ఏర్పాటు చేశారు. పశ్చిమ రైల్వే ఐదు బ్లేడెడ్ నిలువు అంశం విండ్ టర్బైన్లను ఏర్పాటు చేసింది. నిలువు టర్బైన్ల ప్రత్యేకత ఏంటంటే గాలి ఏ దిశ నుండి వచ్చినా అవి తిరుగుతూనే ఉంటాయి. రైలు ప్రయాణిస్తున్నప్పుడు రైలు కదలిక ద్వారా ఉత్పత్తి అయ్యే గాలి ఈ బ్లేడ్లకు తాకి రోటర్ తిరగడం ప్రారంభిస్తుంది. ఈ మినీ విండ్ టర్బైన్లు ఒక కిలోవాట్ నుండి పది కిలోవాట్ల వరకు విద్యుత్తును ఉత్పత్తి చేయగలదు. ఇది మీకు తక్కువగా అనిపించవచ్చు, కానీ వేల కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ట్రాక్లపై లక్షలాది టర్బైన్లను ఏర్పాటు చేస్తే ఎంత విద్యుత్ ఉత్పత్తి అవుతుందో ఊహించుకోండి. ఈ పైలట్ ప్రాజెక్ట్ పూర్తిగా విజయవంతమైతే భారతీయ రైల్వేలు దేశవ్యాప్తంగా అనేక ప్రదేశాలలో ఈ మినీ విండ్ టర్బైన్లను ఏర్పాటు చేస్తాయి. రెండు వేల డెబ్బై నాటికి భారతదేశాన్ని నికర జీరో కార్బన్ ఉద్గారాలతో కూడిన దేశంగా మార్చాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకున్న భారత ప్రభుత్వ కలను ఇది నెరవేర్చగలదు. భారతదేశాన్ని కాలుష్యరహితంగా మార్చాలని భారత ప్రభుత్వం కలలు కంటోంది. ఇది మాత్రమే కాదు, భారతీయ రైల్వేలు దాని అనేక స్టేషన్లలో మరియు వాటి స్టేషన్లలో కాలుష్యరహిత విద్యుత్తును ఏర్పాటు చేస్తోంది. పైకప్పులపై అమర్చిన సౌరశక్తి కూడా విద్యుత్తును కలుషితం చేస్తోంది. సోలార్ ఎనర్జీ ఉపయోగించిన తర్వాత పశ్చిమ రైల్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో విద్యుత్ వినియోగాన్ని ఒకటిన్నర కోట్ల రూపాయలు తగ్గించింది. ఇంకా పశ్చిమ రైల్వే ఇప్పటికే సౌరశక్తిని ఉపయోగించి ఏటా విజయం సాధిస్తోంది. ఇప్పుడు పవన శక్తి చేరికతో ఈ సంఖ్య మరింత పెరుగుతుంది. ఇప్పుడు దాని వ్యూహాత్మక మరియు సైనిక ప్రయోజనాలను చర్చిద్దాం. రైల్వే లైన్లు తరచుగా మారుమూల ప్రాంతాలు, సరిహద్దు ప్రాంతాలు మరియు కంటోన్మెంట్ల గుండా వెళ్తాయి. కొన్నిసార్లు గ్రిడ్ ద్వారా ఈ ప్రాంతాలకు విద్యుత్తును సరఫరా చేయడం కష్టం. అటువంటి పరిస్థితుల్లో రైల్వే ట్రాక్ల వెంట విద్యుత్తును ఉత్పత్తి చేయడం కూడా మన సైన్యానికి ప్రయోజనకరంగా ఉంటుంది. సరిహద్దుకు సమీపంలో ఉన్న రైల్వే స్టేషన్లు, సిగ్నలింగ్ వ్యవస్థలు మరియు నిఘా కెమెరాలు ఎటువంటి బాహ్య గ్రిడ్ పై ఆధారపడకుండా ఇరవై నాలుగు గంటల విద్యుత్ సరఫరాను పొందవచ్చు. యుద్ధం జరిగినప్పుడు శత్రువు ప్రధాన విద్యుత్ గ్రిడ్ను లక్ష్యంగా చేసుకున్నప్పటికీ రైల్వే యొక్క విద్యుత్ వ్యవస్థ పనిచేస్తూనే ఉంటుంది. దానివల్ల లాజిస్టిక్స్ సరఫరా అంతరాయం లేకుండా ఉంటుంది. ఇంధన భద్రత వైపు ఇది ఒక ప్రధాన అడుగు. భారత ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున విండ్ మిల్లను ఉపయోగిస్తోంది. విండ్ మిల్లులు గాలిని ఉపయోగించి విద్యుత్తును ఉత్పత్తి చేసే యంత్రాలు. గాలి మరలు గాలి వేగాన్ని ఉపయోగించి విద్యుత్తును ఉత్పత్తి చేస్తాయి. వాటి పైభాగంలో నిస్సేల్ అని పిలువబడే పెద్ద పెట్టె ఉంటుంది. ఈ బ్లేడెడ్ గేర్ బాక్స్ విద్యుత్ ఉత్పత్తి యొక్క భవిష్యత్తుగా పరిగణించబడుతుంది. ఈ కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు ఇప్పుడు గాలి మరియు సూర్యకాంతిని ఉపయోగించి విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి పునరుత్పాదక ఇంధన సాంకేతిక పరిజ్ఞానాలను వేగంగా అభివృద్ధి చేస్తున్నాయి. అయితే రైల్వే పట్టాల వెంట విండ్ టర్బైన్లను ఏర్పాటు చేయాలనే భారతదేశం యొక్క ఆలోచన ఆవిష్కరణకు ఒక ఉదాహరణ. వనరుల వినియోగాన్ని ఎలా పెంచుకోవాలో మనకు తెలుసని ఇది చూపిస్తుంది. స్థలం తక్కువగా ఉన్న చోట మౌలిక సదుపాయాలను ఉపయోగించి శక్తిని ఉత్పత్తి చేస్తున్నాము. ఫ్రెండ్స్, మన సాంకేతికత మరియు మన శాస్త్రవేత్తల మనసులు ప్రపంచంలోని ఇతర శాస్త్రవేత్తల కంటే తక్కువ కాదని మన భారతదేశం మొత్తం ప్రపంచానికి నిరూపించింది. వాస్తవానికి ఇవి నాలుగు అడుగులు ముందున్నాయి. దీనివల్ల పాకిస్తాన్ మరియు అటువంటి దేశాలు పోటీ పడడం కూడా కష్టమవుతుంది. పాకిస్తాన్ తన సొంత పురోగతిపై దృష్టి పెట్టడం కంటే భారతదేశ పురోగతిని అడ్డుకునే మార్గాలను రూపొందించడానికి తన శాస్త్రవేత్తలను పగలు మరియు రాత్రి అంకితం చేస్తుంది. కానీ భారతదేశం దాని సొంత అన్వేషణలో మునిగి ప్రతిరోజు కొత్త రికార్డులను సృష్టిస్తోంది. సరే, మనం ఏం పట్టించుకుంటాం? కాబట్టి మన శాస్త్రవేత్తల గురించి మనం గర్వపడతాం. మనమందరం భారతీయులుగా ఉండడం గర్వపడాలి. కాబట్టి ఫ్రెండ్స్, ఇది ఒక కొత్త భారతదేశం. దాని రైల్వే పట్టాల నుంచి కూడా విద్యుత్తును ఉత్పత్తి చేయగల దేశం. ఈ సాంకేతికత రైల్వే విద్యుత్ బిల్లులను తగ్గించడమే కాకుండా పర్యావరణం కాపాడడంలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? భారతదేశం రాబోయే పది పదిహేను సంవత్సరాల్లో మనం హండ్రెడ్ పర్సెంట్ పునరుత్పాదక శక్తిపై ఆధారపడగలమా? మన రైళ్లన్నింటినీ సౌర మరియు పవన శక్తిపై నడపగలమా? దయచేసి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి.